నమస్తే. ఈ మధ్య మనం రెండు వార్తలు బాగా వింటున్నాం. ఒకటి, మాజీ సీఎం కేసీఆర్ తన ఫామ్ హౌస్లో చాలా వరకు అంటే వందల కోట్ల వరకు దాచారు అని చెప్పేసి, అలాగే వజ్ర వైడూర్యాలు ఉన్నాయి అని చెప్పేసి madhu yashki ఆరోపిస్తున్నారు. ఇంకో పక్క ప్రగతి భవన్లో సీతక్క ఆరోపిస్తున్న విషయం ఏంటంటే కుక్కలకు కూడా మంచి మంచి ఇల్లులు కట్టించి కొన్ని కోట్లు పెట్టి ఇల్లులు కట్టించారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఈ వార్తలు ఎంతవరకు నిజము? అలాగే ఒకవేళ నిజం అయితే దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి? మాజీ సీఎం కేసీఆర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఈ ఆరోపణలు కరెక్ట్ అనుకోవచ్చా? ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్ చాలా వరకు డబ్బులు దాచారు, అలాగే వజ్ర వైడూర్యాలు ఉన్నాయి అని చెప్పేసి madhu yashki అన్నారు. అలాగే సీతక్క కూడా ఆరోపిస్తున్నారు, అటు ప్రగతి భవన్లో కుక్కలకి కూడా వందల కోట్లు పెట్టి ఇల్లులు కట్టించారు అని చెప్పేసి, అంటే నిధులు దుర్వినియోగం చేశారు అని చెప్పేసి. ఒకవేళ నిజమైతే యాక్షన్ ఎలా ఉండబోతుంది సార్?
ముందుగా madhu yashki goud ఆయన చెప్పింది ఏంటంటే, ఈయన ఫామ్ హౌస్, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఏ గోడ చూసినా ఆ గోడ లోపల వజ్ర వైడూర్యాలు ఉన్నాయి. అట్లాగే ఆ ఇంట్లో అంతా కూడా నోట్ల కట్టలు ఉన్నాయి. ఆయన నోట్ల కట్ట మీదనే పడుకుంటాడు. అంటే బెడ్లో కూడా కింద మా కాట్లో మన నోట్ల కట్టలే పెట్టారు. సో వాటి మీద ఆయన పడుకుంటాడు. ఆ ఇంటి మీద దాడి చేస్తే వందల కోట్ల ఆస్తి దొరుకుతుంది. మేము త్వరలోనే చేయబోతున్నాం, దాన్ని ఎలా చేయాలా ఏంటనేది ఆలోచిస్తున్నాం అని చెప్పాడు. ఆయన చెప్పిన దాన్నే చూస్తే ఇది జస్ట్ ఆరోపణే కదా. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఉందనుకో, ఈయన ముందే ప్రకటిస్తే వాళ్ళు దాన్ని తప్పించేయరా, అది ఆయనకి తెలియదు. సో నిజంగా ఆడు ఉందనుకుంటే సడన్గా పోయి దాడి చేయాలి, కానీ చెప్పి ఎందుకు చేస్తారు ఎవడైనా? చెప్తున్నాడంటే ఆయన ఉద్దేశం ఏమంటే, కేసీఆర్ అక్కడ డబ్బులు దాచిపెట్టాడు అంట కదా అంట కదా అనేది ఒక పుకార్ని క్రియేట్ చేసి జనంలోకి వదలడం, అంత తప్ప నిజంగా కేసీఆర్ మీద చర్య తీసుకోవడం కానీ ఏమీ దాంట్లో లేదు. ఇక రెండవది ప్రగతి భవన్. ప్రగతి భవన్ గురించి ముందు నుంచి కూడా వీళ్ళు చెప్తున్నారు, ప్రగతి భవన్ అనేదే అనవసరం అని. ఎందుకంటే అది ఆల్రెడీ మంజీరా గెస్ట్ హౌస్ ఉంది, ప్రగతి భవన్ కట్టాల్సిన అవసరం లేదనేది వీళ్ళు చెప్తున్నారు. అక్కడ ఉన్నదాన్ని దాన్ని డెవలప్ చేసి చేశారు. దానికి ఫస్ట్ 160 కోట్లు అయితే అది 400 కోట్లకి చేరింది బడ్జెట్. అది ఇంకా కూడా చాలామందికి డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు. మళ్ళీ మా గవర్నమెంటే వస్తుంది ఇస్తామని చెప్పారు. అందుకని ఇప్పుడు వాళ్ళు రావడం వల్ల బయటపడింది. కుక్కల కోసం కుక్కలకి సపరేట్గా ఒక హౌస్ లాంటిది పెట్టి దాన్ని 12 లక్షలు చూపించారని, అట్లాగే టెన్నిస్ కోర్టు 1.5 క్రోర్ ఎంతో అయింది, ఫర్నిచర్ రిపేర్లకి కోట్లు పెట్టారు. ఇలాగా కొన్ని బిల్స్ని చూపిస్తున్నారు. రెండోది ఏంటంటే కేసీఆర్ మీద ముందు నుంచి కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. ఆయన లావిష్గా ఉండాలనుకుంటారు, ఒక రాజులాగా ఫీల్ అవుతారు, ఒక ముఖ్యమంత్రిలాగా ఫీల్ కాడు. అంటే తనకి నచ్చితే వాళ్ళకి కోట్లు ఇచ్చేయడం. ఆ మధ్య సానియా మీర్జాకి అట్లాగే ఆమెను అంబాసిడర్ గారు ప్రకటించి కోటి రూపాయలు ఇచ్చాడు. ఆమె తెలంగాణ స్పోర్ట్స్కి చేసింది ఏమీ లేదు. అలా ఆయన కనిపిస్తే ఆయన ఏదో కింగ్ లాగా, కింగ్స్కి రాజులకి ఎలాగ నచ్చితే ఇందా హారం అని ఇచ్చేయడం, లేదా ఉంగరం తీసి ఇచ్చేయడం, అలాంటివి వినేవాళ్ళం లేదా సినిమాల్లో చూసేవాళ్ళం. అలాగా బిహేవ్ చేస్తాడు కేసీఆర్ అనేది ఆయన గురించి తెలిసిన వాళ్ళు చెప్తారు. ఆయనకేంటంటే ఉత్సాహం వచ్చి ఒక ఆనందం వస్తే ఎవరి మీదైనా ఒక రాజులాగా ఫీల్ అయ్యి ఇదిగో తీసుకో కోటి రూపాయలు ఇందా అని ఇచ్చేయడం, అది ప్రజల సొత్తు, దానికి జవాబుదారీగా ఉండాలి అనేది ఆయన పక్కన పెట్టి ఆయన ఏదో ఒక తెలంగాణకి ఒక రాజులాగా ఫీల్ అవుతాడు అని గతంలో కూడా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు కూడా అంతే. ఈవెన్ సచివాలయం కూడా అంత కాస్ట్ పెట్టి కట్టించాల్సిన అవసరం లేదనేది చాలామంది అభిప్రాయం. సో ఇలాగా ఏంటంటే ఆయన ఒకవైపు 6,71,000 కోట్లు అప్పు చేసి, రెండో వైపు ధనిక రాష్ట్రం అనే పేరుతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టాడు అనేది ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు అయితే ఎప్పటి నుంచో congress చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ప్రగతి భవన్లోకి వెళ్ళారు కాబట్టి, రెండోది కాంట్రాక్టులు బిల్లుల కోసం వస్తున్నారు కాబట్టి వీళ్ళకి దేని దేనికి ఎంత ఖర్చు పెట్టాడు అనేది క్లియర్గా తెలిసింది. అంతకుముందు జనరల్గా ఆరోపిస్తూ వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఆ బిల్స్ అన్నీ చూస్తున్నారు కదా దేని దేనికి అంటే. రేవంత్ రెడ్డి డే వన్ నుంచి కూడా మనం చూస్తే ఏంటంటే కేసీఆర్ పాలనలో ఏమేమి అవినీతి అక్రమాలు జరిగాయి అనేది ఆయన లెక్కలు తీస్తున్నాడు. అంతకుముందు కూడా రేవంత్ రెడ్డికి ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నాడు ఎక్కడెక్కడ ఏ అవినీతి జరిగింది అంటే. రేవంత్ రెడ్డి ఫోకస్ చేసినట్టుగా ఎవరు కూడా చేయలేదు కేసీఆర్ పాలనకు సంబంధించి. అయితే ఇప్పుడు ఏంటంటే బిల్స్ దాన్ని ఇది ఇవన్నీ బయటకు వచ్చాయి కాబట్టి సో రేవంత్ రెడ్డి కానీ congress ఏమైందంటే కేసీఆర్ని ఏదో అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనేది మెయిన్ ఏం కాదు. కేసీఆర్ ఎక్కడెక్కడ ఎంత అవినీతి చేశాడు, ఇతని పరిపాలన అంతా కూడా ఎంత ఘోరంగా ఉంది, ఒక ధనిక రాష్ట్రాన్ని దివాలా తీయించాడు అన్న ఒక నెరేటివ్, పొలిటికల్ నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్లడమే వాళ్ళ ప్రధాన ఉద్దేశం. అందుకని వాళ్ళు రకరకాల నుంచి అటాక్ చేస్తున్నారు. సో ఇది దీనికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్న లక్ష్యం ఏంది అంటే ఇమీడియట్గా వచ్చే 70 రోజుల్లో వస్తున్న ఎలక్షన్లు, లోక్సభ ఎన్నికలు. లోక్సభ ఎన్నికల్లో సర్వేలు ఇప్పటివరకు వస్తున్న సర్వేలు బీఆర్ఎస్ స్ట్రాంగ్గానే ఉంది అని చెబుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్కి కాంగ్రెస్కి తేడా కూడా 1.6 1.7% ఓట్లు, ఎక్కువ లేవు. సో కాబట్టి ఇప్పుడు కొద్దిగా వాళ్ళు జాగ్రత్త పడి సరైన క్యాండిడేట్లను పెట్టుకొని సరైన క్యాంపెయినింగ్ అది చేసుకుంటే బీఆర్ఎస్కి కూడా ఇంకా స్టిల్ మంచి హోపే ఉంది, అదేం మరీ వెనకబడిపోలేదు. సో రెండోది congress ఏమో బ్రహ్మాండమైన మెజారిటీతో కూడా ఏమీ అధికారంలోకి రాలేదు. కేవలం congress నుంచి 5 మంది, సిపిఐ ఒకరు, 6 మంది మాత్రమే ఉన్నారు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేసీఆర్ పరిపాలన అంతా ఘోరమైందని చెప్పడానికి ట్రై చేస్తున్నారు. యాక్చువల్గా కేసీఆర్కి సంబంధించి అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఎక్కువ విమర్శలు లేవు తెలంగాణలో. ముఖ్యంగా అభివృద్ధి చూసుకున్నప్పుడు హైదరాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు, హైదరాబాద్ సిటీని కూడా బాగా చేశారు, ఫ్లైఓవర్స్ చేశారు, రోడ్స్ నీట్గా పెట్టారు. అన్నిటికంటే పవర్ సెక్టర్లో అంతకుముందు విపరీతం కరెంట్ కట్స్ ఉండేవి, అవన్నీ లేకుండా చేయగలిగారు. ఎందుకంటే అప్పటికి తెలంగాణ వచ్చే నాటికి ప్రొడక్షన్ యూనిట్స్ అంతా కూడా ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. సో అందుకనే కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా తెలంగాణ ఏర్పడితే చీకటి అయిపోతుంది రాష్ట్రం అంతా అని కూడా అన్నారు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి సెటైరికల్గా అన్నా కూడా ఆయన అనడంలో వాస్తవం ఏంటంటే ప్రొడక్షన్ యూనిట్లు అంతా అక్కడ ఉన్నాయి, ఇక్కడ ప్రొడక్షన్ లేదు అనేది ఆయన చెప్పింది. బట్ దాన్ని ఛాలెంజింగ్ తీసుకొని కేసీఆర్ విపరీతంగా ఛత్తీస్గఢ్ నుండి, జార్ఖండ్ నుంచి పవర్ కొన్నారు. తర్వాత ఇక్కడ కూడా యూనిట్స్ పెట్టారు. అలాగా పవర్ కట్స్ లేని ఒక పరిస్థితి అయితే క్రియేట్ చేయగలిగారు. రెండోది వాటర్. వాటర్ అంతకుముందు తెలంగాణకి చాలా కష్టం ఉండేది. అటువంటిది ఎందుకంటే నదులకి పైన ఉంటుంది, ఇది డ్యామ్స్ పైన ఉంటుంది. సో పొలాలు అన్నీ కూడా దానికి అందుకని ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకురావడం ఇవన్నీ కాళేశ్వరం ప్రాజెక్టు ముఖ్యంగా. అయితే దానికి ఎక్కువ ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు అనవసరం. ఒక ఎకరాకి మామూలుగా జనరల్ సీజన్లో అయితే 50,000 60,000 అవుతుంది, సమ్మర్ అయితే 1,00,000 రూపాయలు అవుతుంది అనేది కూడా కొంతమంది నిపుణులు చెబుతున్నారు. అంత పెట్టి ఆ ఎకరాలు అంత వాల్యూ పంట పండించలేము, ఇదంతా కూడా అనవసరంగా కేసీఆర్ దాంట్లో వేల కోట్ల అవినీతి కోసమే ఇది చేశాడనేది ఒక ఆరోపణ. ఏదేమైనా వాటర్ అయితే రైతులకు అందింది, దానివల్ల పంటలు పండే ఎకరాలు పెరిగాయి, యాకరేజ్ అంటాం కదా, యాకరేజ్ పెరిగింది. అట్లాగే ఇంకొన్ని పథకాలు కూడా కొంతవరకు ఇచ్చేశారు. కాకపోతే ఆయన నిరుద్యోగులను పట్టించుకోలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ విషయంలో కూడా పారదర్శకంగా లేడు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలన్నీ లేవు, కానీ ఆ విషయాన్ని క్లియర్గా చెప్పకుండా మోసం చేయడానికి ట్రై చేశాడు నిరుద్యోగులను. అట్లాగే దళిత బంధు లాంటి వాటిలో అనేక అవకతవకలు జరిగాయి. ఈవెన్ రైతు బంధులో కూడా డబ్బు ఉన్న వాళ్ళకి బాగా రిచ్ ల్యాండ్ లార్డ్స్కి కూడా అది అందింది, పంటలు పండించిన వాళ్ళకి కూడా అందింది. సో ఇట్లాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా అభివృద్ధి సంక్షేమం మీద పెద్ద ఎక్కువ విమర్శలు లేవు. ఆయన బిహేవియర్ మీద, ఆయనకు ఒక అహంకారపూరిత ధోరణి మీద మాత్రమే ఎక్కువ విమర్శలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ అభివృద్ధి ఆ సంక్షేమం అనే దాన్ని కూడా దెబ్బకొట్టడానికి congress ప్లాన్ చేసుకుంది. సో అభివృద్ధి ఏం లేదు, మొత్తం ఈయన దుర్వినియోగమే ఉంది, అవినీతే ఉంది, అభివృద్ధి పేరుతో అవినీతి చేశాడు అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం. అందుకనే సీతక్క ఇటు madhu yashki రీసెంట్గా అనౌన్స్ చేశారు. నిజంగా వాళ్ళు నిజంగా అవినీతి జరుగుంటే దాన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేసి చేయొచ్చు. అది దానికంటే కూడా పొలిటికల్ మోటివే ప్రధానంగా కనిపిస్తుంది.
Okay sir, thank you.
Thank you.